హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇల్లు కొనుక్కునే వారికి అలాగే ఇప్పటికే కొనుక్కున్న వారందరికీ కూడా సుప్రీంకోర్టు అయితే షాకింగ్ న్యూస్ చెప్పింది. రిజిస్ట్రేషన్ ఒకటే చేసుకుంటే సరిపోదు, ఇవి కూడా ఉండాల్సిందే అని చెప్తున్నారు. సాధారణంగా మనం ఏంటంటే కనుక ఇల్లు కొనుక్కున్నప్పుడు డాక్యుమెంట్స్ బేసిక్గా చెక్ చేసుకుని ఇల్లు అయితే కనుక తీసేసుకుంటాం, బాగుంది కదా అని చెప్పి అడ్వాన్స్ ఇచ్చో బ్యాంకులోనో మొత్తానికి తీసేసుకుంటుంటాం. అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్న దగ్గర నుంచి అది ఇక మన ప్రాపర్టీ అయిపోయిందని అనుకుంటాం. కాకపోతే రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాత్రం సరిపోదని చెప్తున్నారు. ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. సో వీడియోని లైక్ చేయండి, మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ కూడా చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మీరు గనక ఇల్లు కొనబోతున్నా లేక కొన్నా అయితే ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఒక్కటే సరిపోదు. అసలు ఆస్తిపై, మీరు కొనుక్కున్న ఆస్తిపై పూర్తి హక్కు మీకు ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. లేకుంటే మీరు ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకున్న డబ్బుల నష్టం తప్ప ఏమీ ఉండదంటున్నారు. ఎందుకంటే ఈ మధ్య ఇదే విషయంపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఇప్పటివరకు చాలామంది ప్రాపర్టీ కొనుగోలుదారుల భావన ఏంటంటే, ఏవైనా కొనుక్కున్నప్పుడు ఒక ఇంటిని లేదా స్థలాన్ని కొనుగోలు చేస్తే దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటే చాలు, ఇది పూర్తిగా మా తమదే అనుకునే నమ్మకం వచ్చేస్తుంది. అయితే సుప్రీంకోర్టు ఇప్పుడు తాజా తీర్పు ఈ నమ్మకాన్ని తుప్పు పట్టిన నాణ్యంలా తేల్చేసింది అంటున్నారు. అసలు ఏం జరిగింది చూస్తే, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజిస్ట్రేషన్ అనేది కేవలం ఒక లావాదేవీ, అంటే లావాదేవీ జరిగిన విషయాన్ని నమోదు చేసిన ఆధారం మాత్రమే. అంటే మీరు కొనుక్కున్నారు, వారు అమ్మారు అని ఒక లావాదేవీ జరిగింది అని నమోదు చేస్తారనమాట. అది మాత్రమే రిజిస్ట్రేషన్, అది అది మాత్రమే యాజమాన్య హక్కును నిర్ధారించదు అని చెప్తున్నారు. అంటే మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాక కూడా ఆ ప్రాపర్టీ మీద మీకు పూర్తి హక్కు ఉందని గ్యారంటీ లేదని తేల్చి చెప్పింది సుప్రీంకోర్టు. దీనికి ఉదాహరణగా భావన కోఆపరేటివ్ సొసైటీ కేసును పరిగణలోకి తీసుకుంది. మరి దీనికి ఏం చేయాలి, అసలు ఏం జరిగింది చూస్తే, పంతొమ్మిది వందల ఎనభై రెండులో భావన కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ అనే సంస్థ యాభై మూడు ఎకరాల భూమిని కొనుగోలు చేసింది. ఆ తర్వాత భూమిని ఇతరులకు విక్రయించింది. విక్రయించిన వారి వద్ద రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి. కానీ సుప్రీంకోర్టు విచారణలో ఆ భూమి నిజంగా సొసైటీదేనా అనే విషయం మీదే సందేహం వ్యక్తమైంది. దీంతో ఇప్పుడు అత్యున్నత న్యాయస్థానం అయితే కనుక తీర్పును వెలువరిస్తూ రిజిస్ట్రేషన్ ఉన్నా సరే అది మాత్రమే యాజమాన్య హక్కునైతే నిర్ధారించదు, అసలు ఆ భూమిపై హక్కు పూర్తి హక్కు పూర్తిగా హక్కు ఉందా లేదా అనే విషయం ముందుగా చూడాలని తెలిపింది. ఒక ఆస్తి రిజిస్ట్రేషన్ చేయబడినంత మాత్రాన అది ఆస్తిపై పూర్తి యాజమాన్య హక్కులు కలిగించదని ధర్మాసనం తీర్పులో తెలిపింది. ఇక్కడ మనం గమనించింది ఏంటంటే, భావన కోఆపరేటివ్ సొసైటీ యాభై మూడు ఎకరాల భూమిని కొనుగోలు చేసి అమ్మేసింది అంటున్నారు. నిజంగా కొనుగోలు చేసిందా, ఆ భూమి వాళ్ళదేనా అనేది కూడా మనం గమనించాలంటున్నారు. కాబట్టి ఇల్లు కొనుగోలు కొనుక్కోవాలనుకుంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఇల్లు కానీ స్థలాలు కానీ ప్రాపర్టీకి క్లియర్ టైటిల్ ఉందా లేదా ముందు చెక్ చేసుకోండి. భూమిని కొనబోయే ముందు లీగల్ వెరిఫికేషన్ తప్పనిసరిగా చేయించుకోవాలి. అంటే ఈ క్లియర్ టైటిల్ ఇవన్నీ మాకు అర్థం కావు అనుకుంటే ఎవరినైనా లీగల్ నిపుణుని తీసుకొని అన్ని డాక్యుమెంట్లు ఒకసారి పరిశీలించండి. ప్రాపర్టీ మీద ఏమైనా వివాదాలు కానీ లేదా పాత కేసులు ఉంటుంటాయి కొన్ని కొన్ని కోర్టులో వేసినవి, అలాంటి కేసులు ఏమైనా ఉన్నాయా అంటే వారసులకు సంబంధించి కానీ లేదంటే ఇంకెవరైనా ఏదైనా కేసులు వేసి ఉండొచ్చు, ఆ కేసులు ఏమైనా ఉన్నాయో కూడా తెలుసుకోండి. దీనిపై కనుక మీరు బ్యాంకు లోన్లు ఏదైనా ప్రభుత్వ రంగ బ్యాంకు లోన్, ప్రైవేట్ బ్యాంకు లోన్లు కంటే ప్రభుత్వ రంగ బ్యాంకుకి వెళ్ళినట్లయితే కనుక బ్యాంకు లీగల్ వెరిఫికేషన్ కూడా చేస్తుంది. ఇంచుమించు ఒక యాభై ఏళ్ళ దగ్గరగా లీగల్ వెరిఫికేషన్ చేసే బ్యాంకులు కూడా ఉన్నాయి, యాభై ఏళ్ళు వెనక్కి. ఆ లింక్ డాక్యుమెంట్లు, సేల్ డీడు, ఈసీ, ట్యాక్స్ రసీదులు, రేరా సర్టిఫికెట్ లాంటి ముఖ్యమైన పత్రాలన్నీ కూడా న్యాయవాదితో ఒకసారి ధృవీకరించుకొని అంతా బాగుందంటే కనుక తీసుకోండి. అసలు మీరు ఏమేం చెక్ చేయాలి అంటే కనుక సేల్ డీడ్, అసలైన యజమాని నుండి ఆస్తి కొనుగోలు చేసినట్లు పేర్కొనాల్సిన డాక్యుమెంట్. అలాగే టైటిల్ డీడ్, ఆస్తిపై హక్కు నిర్ధారించే ముఖ్యమైన ఆధారం. అలాగే పట్టా కానీ అంటే పొలం కానీ అన్న కొనుక్కుంటుంటే పట్టా లేదా ఖాతా పుస్తకం, భూమిపై హక్కుల ఆధారంగా ప్రభుత్వం మంజూరు చేసిన డాక్యుమెంట్లు. అలాగే ఈసీ, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అంటారు. ఈసీ తీసుకోవడం కంపల్సరీ, ఎందుకంటే ఆ స్థలం మీద కానీ ప్రాపర్టీ మీద ఇల్లు మీద కానీ లోన్లు ఏమైనా ఉన్నాయా, లేదంటే అది ఏమైనా తనఖాలో ఉందా, ఏదైనా బ్యాంకులో కానీ ప్రైవేట్ దగ్గర ఎక్కడైనా తనఖాలో ఉందా అని తెలియజేసే పత్రం. దీన్ని మీరు ఆన్లైన్లో లేదా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో కూడా ఫైవ్ హండ్రెడ్ పెడితే దరఖాస్తు చేసుకుంటే మీకు ఈసీ రావడం జరుగుతుంది. అలాగే presentation letter, allotment letter, sorry possession letter, allotment letter. అలాగే ప్రాపర్టీ ట్యాక్స్ రసీదులు, యజమాని తన ఆస్తికి సంబంధించి పన్నులు కరెక్ట్గా చెల్లిస్తున్నాడని నిరూపించే ట్యాక్స్ రసీదులు. విల్లు ద్వారా సంబంధించిన ఆస్తి అయితే కనుక రిజిస్టర్ చేసినటువంటి విల్లు. ఇక రెరా అంటే రిజిస్ట్రేషన్, నివాస ప్రాజెక్టుల కోసం ఆ ప్రాజెక్టు లీగల్గా ఆమోదించబడిందని నిర్ధారించుకోవడం. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఏదైనా స్థలం కానీ ప్రాపర్టీ కానీ తీసుకోవాల్సి ఉంటుంది. ఏ తక్కువకు వస్తుందనో ఏదైనా తీసుకున్నట్లయితే మును ముందు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. కేవలం రిజిస్ట్రేషన్ చేసుకున్నంత మాత్రాన మీది అని చెప్పలేమని సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసింది. మీకు సంబంధించి ఏదైనా లీగల్ వెరిఫికేషన్ చేసే న్యాయవాది కానీ ఎవరైనా ఉంటే వాళ్ళతో చెక్ చేయించుకొని క్లియర్గా ఉంటేనే కొనుక్కోండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.